గత ప్రభుత్వ నిర్లక్ష్యంతో అక్కడి ప్రయాణికులకు నిత్యం నరకం తప్పటం లేదు. రహదారుల నిర్మాణానికి అవసరమైన భూసేకరణ పనులు పూర్తి చేసి గుత్తేదారులకు అప్పగించాల్సి ఉండగా నేటికి పూర్తి కాక ఇబ్బందులు పడాల్సి వస్తోంది. ఉమ్మడి కర్నూలు జిల్లాలో నత్తనడకన సాగుతున్న డోన్ సోమయాజులపల్లె జాతీయ రహదారి పనులపై కథనం.
వైసీపీ హయాంలో కేంద్ర ప్రభుత్వం ఉమ్మడి కర్నూలు జిల్లాకు 340B పేరుతో డోన్ నుంచి ఓర్వకల్లు మండలం సోమయాజులపల్లి మధ్య 53 కిలోమీటర్ల మేర రహదారిని మంజూరు చేసింది. కానీ జగన్ ప్రభుత్వం రైతులను ఒప్పించి పూర్తి స్థాయిలో భూసేకరణ చేపట్టలేకపోయింది. హెచ్ కొట్టాల సోమయాజులపల్లెకు చెందిన కొందరు రైతులు తమ భూములకు తక్కువ పరిహారం ఇస్తున్నారని హైకోర్టును ఆశ్రయించారు. దీంతో ఆయా ప్రాంతాల్లో పనులు ఆగిపోయాయి. మరోవైపు రంగాపురంలో రహదారికి ఇరువైపులా ఉన్న భవనాలకు పరిహారం చెల్లించకపోవడంతో పనులకు అంతరాయం ఏర్పడింది.
డోన్ నుంచి చిన్నమల్కాపురం మధ్యలో రోడ్డు వేస్తున్నారు. దుమ్ము తొందరగా పూర్తి కావడం లేదు, ధూళి ఎక్కువ అవుతుంది. మాకు పోవడానికి వర్షం వచ్చి చాలా ఇబ్బంది అవుతుంది. ఇండస్ట్రియల్ ఏరియా కాబట్టి కొంచెం వెహికల్స్ ఎక్కువ, దుమ్ము ధూళి ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం తొందరగా పూర్తి చేయండి. ఇక్కడ మల్కాపురం నుంచి డోన్ వరకు ఉంది ప్రాబ్లం, తొందరగా పూర్తి చేస్తే బాగుంటుంది.
హైవే శాంక్షన్ అయింది, మాకెంతో సంతోషకరంగా ఉంది. కానీ ఈ 3-4 ఇయర్స్ నుంచి స్లోగా నడచడం వల్ల ఈ దుమ్ముకి ధూళికి చాలా ఇబ్బంది అయింది. రావాలన్నా పోవాలన్నా నైట్ పూట అయితే ఏం కనపడలేదు, చాలా ఇబ్బంది. ఎంత తొందరగా చేస్తే ప్రజలకు అంత బాగుంటుంది. హైవే అనేది సంతోషంలో ఉన్నాం కానీ పోనీకి రానీకే ఈ దుమ్ము వల్ల చాలా ఇబ్బందికరంగా ఉంది మాకు. దయచేసి దీన్ని ఒకటి తొందరగా పూర్తి చేయాలని గవర్నమెంట్ కోరుకుంటూ.
చిన్న మల్కాపురం నుంచి డోన్ వరకు పనులు నత్తనడకన సాగుతున్నాయని స్థానికులు అంటున్నారు. రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని, తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని వాహనదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నేషనల్ హైవే రోడ్డు ఇది ఇప్పుడు ప్రజెంట్ స్టార్ట్ చేసి 3 ఏళ్ళు అవుతుంది. ఇంతవరకు ఇది క్లియర్ కాలేదు. దుమ్ము వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు, చాలా యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయి. దీన్ని తొందరగా క్లియర్ చేస్తారని. అంటే మొత్తం కంప్లీట్ ఏం లేదు, అక్కడక్కడ ఒకటి కంప్లీట్ అయింది అంతే. మల్కాపురం నుంచి డోన్ వరకు కాలేదు. కొంచెం బ్రిడ్జిల దగ్గర కొంచెం నీట్గా చేస్తే బాగుంటుంది. చాలా ఇబ్బందులు పడుతున్నారు దుమ్ము ధూళికి. ఆటోలు బైకులు ఏమన్నా చిన్న చిన్న పిల్లలు అవుతుంటారు బైక్ల మీద, చాలా ఇబ్బందిగా ఉంది. తొందరగా చేస్తారని అనుకుంటున్నాను.
దుమ్ము అయితే వస్తుంది సరే, నీళ్ళు తోలడమే చూడు అసలు. ఈ నుండి మల్కాపురం వరకు అట్టే జరుగుతుంది. ఇంకా నీళ్ళు ఆడేడే ఊరు విడచడమే లేక నీళ్ళు తోలితే ఒక దుమ్ము లేకుండా సార్. ఈ నుండి మనకు ఆడు వరకు ప్రాబ్లం అయింది మల్కాపురం వరకు. ఛాన్స్లో నడుస్తారు నైట్ అసలు సార్. నైట్ తెచ్చి తొందర తొందరగా అవుతాయి కదా, నైట్ జరగడమే లేదు అసలు. తొందర అయిపోతే మేలు పనులు అట్ట అనమాట. చూడవా నీళ్ళు గిల్లు కొంచెం తోలిస్తాటే ఏమన్నా కాడ చూడాలన్నమాట. అది ఒకటి ప్రాబ్లం అయిపోయింది.
అక్కడక్కడా మిగిలి ఉన్న భూసేకరణ సమస్యలను పరిష్కరించి కూటమి ప్రభుత్వం రహదారి నిర్మాణాన్ని వేగంగా పూర్తయ్యేలా చూడాలని వాహనదారులు కోరుతున్నారు.